నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో పాటు ఇవాళ స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
అమరావతి రాజధాని ఆల్రెడీ 33,000 ఎకరాలు సేకరించారు. ఓవరాల్గా మనం చూస్తే ఏమవుతుందంటే 33,000 ఎకరాల్లో 31,000 ఎకరాలు ఆల్రెడీ అంటే దేని దేనికి ఇవ్వాలా అని చెప్పి కేటాయింపులు అంటూ అయిపోయినాయి. కేవలం 2,000 ఎకరాలు మాత్రం మిగిలి ఉన్నది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఒక ప్రశ్న ఉద్భవిస్తుందండి. ఇప్పుడు తాజాగా ఒక ప్రశ్న అంటూ ఉద్భవిస్తుంది. అంటే అమరావతికి చుట్టూ ఏదైతే ప్రాంతవాసులు ఉన్నారో మా ప్రాంతాన్ని కూడా అమరావతిలోకి తీసుకోండి, అంటే క్యాపిటల్ సిటీ చేయండి అని చెప్పి జనం నుంచి ప్రతిపాదనలు వెళ్తున్నాయి. ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా యోచన చేస్తుందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే మోడీ గారు నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు. మొత్తం ఈ ఓవరాల్ అమరావతికి సంబంధించిన ఈ థీమ్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఏదైనా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీకి తగ్గట్టు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు, పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా నిర్మించుకోదగ్గ ఏకైక నగరం ఉంది, రాజధాని ఉందంటే అది అమరావతే కదా.
ఓకే, అంటే ముందుటి నుంచి పురాతన కాలం నుంచి కూడా, అంటే తెలంగాణ వరకు వస్తే హైదరాబాద్ అని, తమిళనాడు వరకు వస్తే చెన్నై అని చెప్పి, అంటే చెన్నపట్నం అని కొన్ని శతాబ్దాలుగా ఉండేది. అంటే ప్రీగా ఆల్రెడీ ముందుగానే క్యాపిటల్ సిటీస్ ఉన్నాయి. కానీ మీరు చెప్పినట్టు మన ఆంధ్ర రాష్ట్రానికి మన చేతుల్లో మనం నిర్మించుకున్నటువంటి రాజధాని.
నిజంగా మీరు చెప్తా ఉండేది ఏంటంటే అన్ని రాష్ట్రాలకు రాజధానులు ఉన్నాయి, మరి మన రాష్ట్రానికి రాజధాని అని. ఎనీహౌ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా 30,000 ఎకరాలు ఏంది, ఇంకా ఎక్కువే తీసుకోండి, ఇంకా పెద్ద కొన్ని వేల ఎకరాల్లో రాజధాని నిర్మించండి, నేను కూడా ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాను కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు.
ఓకే,
మరి గుజరాత్లో ఉన్నటువంటి దొలేరా సిటీ 1,00,000 ఎకరాల్లో ఉందనేది అందరికీ తెలుసు. మరి నిజంగా సరే ఇదంతా ఎందుకబ్బా, ఏడో నువ్వు నార్త్ ఇండియాలో చెప్తున్నావు, అది చెప్తున్నావు, ఇది చెప్తున్నావు, బాగానే ఉంది. మన పక్క రాష్ట్రమైనటువంటి అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి హైదరాబాదు, ఈరోజు తెలంగాణ రాజధాని హైదరాబాదు, అటు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. మరి ఈ హైదరాబాద్ గురించి అంటే హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మహానగరాలు మిగిలిన ప్రాంతాలతో ఎంత వైశాల్యం ఉంది, ఏంది, ఎంత అవసరాలు ఉన్నాయి? మరి ఈరోజు మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలోనే 1,00,000 ఎకరాలు అవసరం, ఖచ్చితంగా అవసరం పడుతుంది అనేది అయితే నేను చెప్తా. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాదు మొత్తం ఇవే కదా మేజర్ సిటీసు.
అవును.
నివసించే జనాభా సంఖ్య కూడా ఈ ప్రాంతాల్లోనే కదా ఎక్కువ. మరి ఒక్కసారి చూసుకున్నట్లయితే హైదరాబాదు వైశాల్యం ఎంత? 650 చదరపు కిలోమీటర్లు.
ఓకే,
మరి ఈ 650 చదరపు కిలోమీటర్లను మనం ఎకరాలలో తీసుకున్నట్లయితే 1,60,618 ఎకరాలు వైశాల్యం ఉంది హైదరాబాద్ ప్రాంతం. మరి సికింద్రాబాద్ వైశాల్యం వచ్చేసి 217 చదరపు కిలోమీటర్లు. మరి కంటోన్మెంట్ ప్రాంతంతో సహా తీసుకున్నట్లయితే ఎకరాలలో వచ్చేసి 53,619 ఎకరాలు.
మరి సైబరాబాద్ ఇది ప్రత్యేక నగరము కాదు, కానీ హైదరాబాదు పశ్చిమ భాగంలో మాదాపూరు, గచ్చిబౌలి, హైటెక్ సిటీ వంటి ప్రాంతాలతో సహా IT మరియు వ్యాపారం కోసం అభివృద్ధి చేయబడినటువంటి ఒక జోన్.
ఓకే, అక్కడ ఓపెన్ స్పేస్ ఉంది కాబట్టి తర్వాత తర్వాత డెవలప్ అయినవి ఇవి.
డెవలప్ అయిపోయింది. మరి అంచనా అంటే మామూలు వైశాల్యం ఎంత ఈ ప్రాంతం యొక్క 200 చదరపు కిలోమీటర్లు. మరి 200 చదరపు కిలోమీటర్ల ఎకరాలలో చూసినట్లయితే 49,421 ఎకరాలు. మరి ఇప్పుడు మొత్తం కలపండి, హైదరాబాదు ప్రాంతం 160,618 ఎకరాలు, మరి సికింద్రాబాద్ 53,619 ఎకరాలు, సైబరాబాద్ 49,421 ఎకరాలు. మరి మొత్తం 2,63,658 ఎకరాలు ఒక్క మన పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణలో నేను చెప్పినటువంటి మేజర్గా మూడు ప్రాంతాలండి, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్.
2,70,000 పై. ఓకే,
మరి అమరావతి రాజధాని నాకు తెలిసి అమరావతికి ఉన్నంత అన్నటువంటి అనుకూలత, అదృష్టము ఏ రాజధానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏమున్న మొదట్లోనే 1 కోటి మంది జనాభాకు అనుగుణంగా ఈరోజు హైదరాబాద్ ప్రాంతం దాదాపు 20 నుంచి 30 సంవత్సరాలు అభివృద్ధి చేస్తేనే కదా, ప్రతి ఒక్క సీఎం వచ్చినటువంటి సీఎం కంటిన్యూ చేసుకుంటూ పోతేనే కదా ఈరోజు ఆ డెవలప్మెంట్.
ఖచ్చితంగా.
మరి ఈరోజు దాదాపు హైదరాబాద్ ప్రాంతంలో అంటే రాజధాని ప్రాంతంలో 1,50,00,000 మంది దాకా ఉన్నారు అని చెప్పేసి ఒక అంచనా. మరి రాబోయే తరాలకి ఇంకా ఒక 50 సంవత్సరాలకు అనుగుణంగా దానిని రాజధానిని నిర్మించాలి అంటే ఇప్పుడే స్థల సేకరణ కూడా ఇప్పుడే మొదలవుతే అక్కడి ప్రాంత రైతులు కూడా మా ప్రాంతాన్ని కూడా రాజధానిలోకి తీసుకొని మాకు కూడా డెవలప్ చేసి ఇవ్వండి అని కూడా కొంతమంది నుంచి అభ్యర్థన వస్తూ ఉందని చెప్పేసి కూడా కొంతమంది అధికారులు సీఎం ఎదుట పెట్టారు నివేదికలు.
అక్కడ ఉన్నటువంటి రైతులకి ఇప్పుడు ఒక గజం విలువ ఒక 23,000 ఆ మాదిరి ఉంటే అమరావతి లెక్కన తీసుకుంటే 40,000 పైచీలకు వాల్యూ వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా. మరి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్కే 2,63,658 ఎకరాలు ఉంటే డెవలప్ చేసుకుంటా అదేదో మనం కనీసము దానిని 1,00,000 ఎకరాలు కాకోకుండా ఇంకో 40 నుంచి 45 వేల ఎకరాల్లోనే ఒక మోడల్ రాజధానిని నిర్మించడానికి భారతదేశానికి సైతం, అంటే అన్ని రాజధానులు చూసి ప్రపంచంలో ఉన్నటువంటి మహానగరాలను చూసి ఒక మోడల్ని రూపొందించి the best అని చెప్పేసి నిరూపించుకోవడానికి కట్టుకోవడానికి అయితే ఆస్కారం ఉన్నటువంటి ఏకైక రాజధాని అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్కే కదా అవకాశం ఉండేది.
ఖచ్చితంగా.
మరి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాలు వద్దండి, బెంగళూరు వద్దు, చెన్నై వద్దు, ఇవద్దు, అవద్దు, ఇవద్దు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలోనే 2,63,000 పైన ఎకరాలు ఈరోజు ఉంది రాజధాని ప్రాంతంలో అంటే, మరి అమరావతి రాజధాని ప్రాంతం రాబోయే ఒక 50 ఏళ్ళకు కానీ అవసరాలకు అనుగుణంగా తప్పేమి లేదు కదండి.
అది ప్రత్యేకంగా ఇప్పుడు 40,000 ఎకరాలు కొత్తగా తీసుకోవాల్సినంత అవసరం ఉన్నదండి. అంటే కొత్తగా
ఖచ్చితంగా ఇది మంచి పాయింట్. 40,000 ఇప్పుడు ఆల్రెడీ 33,000 ఎకరాలు భూములు ఇచ్చారు కదా, ఇంకా 40,000 ఎకరాలు ఎందుకు అని. గతంలో ఒక్క పోలవరం ల్యాండ్కి సంబంధించి R&R package, నిర్వాసితుల యొక్క పరిహారము, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎంత ఉండేది ఆ రోజు R&R package?
okay,
Jaganmohan Reddy గారు అది పోలవరం డ్యాము ఏదైతే కట్టుకోకుండా ఆపేసి ఏదో జరిపారంటారు, అద్దంటారు, ఇదంటారు, ఎనీహౌ మరి ఈ రోజు 2024 కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ఎంత R&R package ఖర్చు అవుతా ఉంది? ఆ రోజుతో పోలిస్తే ఈ రోజు అయితే 2-3 రెట్లు అధికంగా పెరిగింది కదా.
ఖచ్చితంగా అండి.
మరి ఈరోజు చిన్న చిన్న పట్టణాల్లోనే రోడ్డు వైడనింగ్ చేయడం కోసము ఎంతెంత ప్యాకేజీలు ఇస్తూ ఉన్నారండి. ఇల్లు కూలగొట్టే వారికి అయితేనేమి, ఆ ఇంటి నిర్వాసితులకైతేనేమి చాలామందికి. మరి అదే సేకరణ ఈరోజు మనం ముందస్తుగానే రాజధాని ప్రాంతంలో తీసుకున్నట్లయితే రేపు రాబోయే తరాలలో ప్రభుత్వ ధనం అనేది వ్యయముండదు.
ఓకే
ఇది మేజర్ పాయింట్ అండి. నాకు తెలిసి ఒక R&R ప్యాకేజ్కి పోలవరం నిర్వాసితులకు రెండో విడతలు ఎంత ఇచ్చారండి? ప్రణాళిక అంటే ఇచ్చారనేది కాదు, ఎంత ఇవ్వాలని చెప్పేసి నిర్ధారించారు లెక్కలంటే 6,500 కోట్ల పైన. మొదటి విడతలు ఆల్రెడీ ఇచ్చారు, కొన్ని ఒక 700 కోట్లు 800 కోట్లు ఇచ్చారు.
ఓకే, అవును.
రెండో విడతలో 6,500 కోట్ల పైన నిర్వాసితులకి ఇంత అవుతుందని చెప్పేసి ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది. మరి ఈరోజు నిర్వాసితులకి అన్ని వేల కోట్లు పోతే రేపు రాబోయే రోజుల్లో రాజధాని ప్రాంతంలో ఒక మెట్రో రైలు కోసము, లేకపోతే ఇంకోటి ఔటర్ రింగ్ రోడ్డు కోసము, ఇన్నర్ రింగ్ రోడ్డు కోసము, ఇంకో రోడ్డు కోసం అని చెప్పేసి ల్యాండ్ సేకరించాలి అంటే, లేకపోతే రాజధాని ప్రాంతంలో వివిధ కంపెనీలకు ల్యాండ్లు ఇవ్వాలన్నా కూడా
2-3 ఏళ్ల పాటు ఒక రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు ఆ ల్యాండ్ కొనాలంటే.
ల్యాండ్ కొనడానికంటే నిర్వాసితులకు ఇచ్చేటువంటి పరిహారమే వేల కోట్లు దాటిపోతుంది.
ఓకే.
మరి ఇదంతా పరిగణలోకి తీసుకున్నటువంటి ఇంకా ప్రభుత్వం ముందు ప్రతిపాదన ఉంది. మరి ప్రభుత్వం ఏ విధంగా వెళుతుంది అనేది మనం వేచి చూడాలి. మరొక వైపు మే 2వ తారీఖు
ఈ క్రమంలో మే 2వ తారీఖున మళ్ళీ అమరావతి యొక్క పునర్జీవం కలిగే విధంగా మోడీ గారు వచ్చి ప్రత్యేకంగా మళ్ళీ శంకుస్థాపన అంటూ చేస్తున్నారండి. ఈ విషయం ఎలా చూస్తారు?
ఖచ్చితంగా అండి, ఆ రోజు కూడా అమరావతికి శంకుస్థాపన మోడీ గారి చేతుల మీద జరిగింది, చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద జరిగింది. ఆ రోజు కూడా Pawan Kalyan గారు కూడా ఉన్నారు ఆ రోజు కూడా.
ఓకే,
మరి ఈ రోజు కూడా అదే మరి త్వయం ఏదైతే ఉందో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, Nara Lokesh గారు, మరి ఈరోజు వారి ఆధ్వర్యంలోని మరల అమరావతికి శంకుస్థాపన చేయనున్నారనేది అయితే ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. నాకు తెలిసి మోడీ గారు కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల కొంత ప్రేమ చూపిస్తున్నారనేది వాస్తవం.
అవునండి. అవునండి. అంటే మిగిలిన రాష్ట్రాలతో సంబంధం లేకుండా ఆంధ్ర పైన ప్రత్యేకమైన ప్రేమ మనకు కనిపిస్తానే ఉంది. అంటే మిగిలిన రాష్ట్రాలకి ఒకవేళ 10,000 కోట్లు వెచ్చించే సమయంలో మన రాష్ట్రానికి 18,000 కోట్లు కేంద్రం అంటూ వెచ్చిస్తుంది.
ఎందుకండి ఒక రైల్వేలోనే చూడండి, పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణకు 5,000 కోట్లు కేటాయిస్తే మన రాష్ట్రానికి 9,000 కోట్ల రూపాయల పైన డబలు.
మరి పోలవరానికి, అమరావతికి ఐకానిక్ వంతెనలు, ఒక గుంటూరు పార్లమెంటు పరిధిలోనే చూసుకోండి ఎన్ని ఫ్లైఓవర్లు శాంక్షన్ చేయించారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతలో ఆయన యొక్క ఆదేశాల మేరకు ఎన్ని శాంక్షన్ చేయించారు. మరి మీరు ఇలా చూసుకుంటా పోతే రాష్ట్రంలో రేపు మే జూన్ నుంచి పనులు యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఎటు చూసినా నాకు తెలిసి కేంద్రం నుంచి దాదాపు ఇప్పటికే 1,00,000 కోట్ల రూపాయల వరకు తెచ్చుకున్నారనేది అయితే వివిధ లెక్కల ప్రకారం చెప్పినటువంటి రాజకీయ మేధావులు చెప్పినటువంటి లెక్కలు ఇవి.
ఆల్రెడీ టెండర్లు పిలిచినారు, 40,000 కోట్ల మేర పనులు బిగినవబోతున్నాయి.
హడ్కో, ఏసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ అభివృద్ధి బ్యాంకు, వరల్డ్ బ్యాంకు, ఇలాంటి బ్యాంకుల నుంచి రుణాలు పొందేందుకు కేంద్రమే వాటిని చెల్లించే విధంగా రుణాలు కూడా సదుపాయం కలిగి తెచ్చుకున్నారు. అంటే నేను ఏమంటున్నానంటే కేంద్రం ముందు ఎటువంటి ప్రతిపాదన ఉంచాలి. ఈరోజు ఎలక్ట్రికల్ బస్సులు, అది కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ పథకం కింద దాదాపు ఇన్ని వేల బస్సులు ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించుకోవాలని చెప్పేసి అది కూడా జరుగుతూ ఉంది. మరొక వైపు పౌర విమాన శాఖ మంత్రి, భోగాపురం ఎయిర్పోర్టు, ఇలాంటి చాలా ఇవన్నీ ఏమైతుందంటే డామినేషన్. ఈ అభివృద్ధి పనులు అనేటివి ప్రజల్లోకి నానుకోకుండా, చర్చ జరగకోకుండా ప్రత్యర్థి పార్టీలు వివిధ రకాలుగా ప్రయత్నిస్తున్నాయైతే మనం చెప్పచ్చు.
కులాలు మతాల మధ్య చిచ్చు.
ఇంకా అది తెలిసిందేదే, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, ఇవే దీని మధ్య విద్వేషాలు, ఇవే విద్వేషాలు రెచ్చగొట్టుకుంటా ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మరల్చే విధంగా ప్రయత్నాలు తప్ప ఎక్కడ ప్రజల సంక్షేమం కోసము వీళ్ళు పాటుపడేది అయితే కనపడట్లేదు ప్రత్యర్థి పార్టీలు.
బయట దేశాల నుంచి కొన్ని వందల కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి. అంటే నేను ఇందాక చెప్పినట్లు 31,000 ఎకరాలు ఆల్రెడీ ల్యాండ్ ఇంకా దొరకకుండా ఫుల్ఫిల్ అయిపోయింది. ఈ 40,000 ఎకరాల్లో కొత్తగా వచ్చేటువంటి వందల కంపెనీలకి బాబు గారు అంటే ఆ స్థలం కేటాయించడం కానీ, అదేవిధంగా ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా ఏదో ల్యాండ్ కేటాయింపు చేస్తున్నట్లు.
ఎయిర్పోర్ట్ ఏందండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం అమరావతిలో మామూలుగా ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ రోజుల్లో 5,000 ఎకరాలంటే అందరూ నవ్వారు.
ఓకే.
ఈరోజు అదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ 1, టెర్మినల్ 2, ఎన్ని టెర్మినల్స్ ఉన్నాయండి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో? మరి ఈరోజు 5,000 ఎకరాల్లో వాస్తవమే కొంత IT ప్లాట్ఫాములు, బిల్డింగ్లు వస్తాయి, 2020 విజన్ అంటే అందరూ పక్కును నవ్వారు. ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఉన్నారు. ఆ అభివృద్ధి ఫలాలు అయితే హైదరాబాద్ ప్రాంతవాసులు అయితే తీసుకుంటున్నారు కదా, తెలంగాణ ప్రజలు అయితే తీసుకుంటున్నారు కదా.
వాళ్ళ తలసరి ఆదాయం
తలసరి ఆదాయం ఈరోజు ఎంత ఉందండి తెలంగాణ తలసరి ఆదాయము? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క తలసరి ఆదాయం ఎంత ఉంది? ఏముందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి అనుకూలతలు ఏ రాష్ట్రానికి లేవు. అటు నీటి వనరుల విషయంలో కూడా. మరి రైల్వే జోను కేంద్రము మనకు ఇచ్చింది. అంటే ఇలాంటివి చెప్పుకోవడంలో ప్రత్యర్థి పార్టీలకి డిఫెండింగ్గా తెలుగుదేశం పార్టీ యొక్క అధికార పత్రికల నుంచి బలంగా వెళ్ళట్లేదు అనేది మనం ఖచ్చితంగా చెప్ప.
అమరావతి కేంద్రంగా ఇటు చెన్నై, ఇటు బెంగళూరు, అటు ఒరిస్సాలోని భువనేశ్వరు, మహారాష్ట్రలోని ముంబై, ప్రతి ఒక్కటి అంటే ఈక్వల్ డిస్టెన్స్ వచ్చే విధంగా అమరావతిని డిజైన్ చేసినట్లు.
అవునండి, ఎస్.
సో మొత్తం మీద ఈ యొక్క 40,000 ఎకరాలు బాబు గారు తీసుకోవడాన్ని మీరు సమర్థిస్తారా?
నేను సమర్థిస్తానా లేదనే దానికంటే నా యొక్క నిర్ణయం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోదు కదా.
ఓకే.
నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతము, మా ప్రాంతము హైదరాబాదు, సైబరాబాదు, సికింద్రాబాదు ఎంత వైశాల్యం ఉంది, ఈరోజు ఎంతమంది జనాభా ఉంది అంచనా ప్రకారము, మరి భవిష్యత్ తరాలకు అనుగుణంగా ఆ రోజు ల్యాండు రేట్లు ఈరోజు ఒక ల్యాండ్ ఒక సెంటు కొనాలంటే కొనే పరిస్థితి ఉందండి?
ఉండే చర్చ ఏంటంటే అండి, ప్రతి ఒక్కరు కూడా 40,000 ఎకరాలు బాబు గారు జోబిలోకి వెళ్ళిపోతున్నాయి అన్నట్లు.
ఇప్పుడు 33,000 ఎకరాలు బాబు గారి జోబు లేకపోయాయి అన్నారు, ఇన్సైడర్ ట్రేడింగు అన్నారు. 5 ఏళ్లలో కనీసం ఇన్సైడర్ ట్రేడింగ్ మీద బాబు గారు చేసినటువంటి అవినీతి మీద ఏ ఒక్క ఆరోపణ లేదు. ఏ ఒక్క ఆరోపణ చేయలేక లాస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారం లేనటువంటి కేసులో 17A governor యొక్క అనుమతి తీసుకోకుండా 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక వ్యక్తిని అర్ధరాత్రి పూట ఒక టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసే విధంగా చేయడం అనేది అందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ.
ఓకే.
అంటే నేను ఏమంటున్నానంటే ఏదో పిల్లి అదేదో సామెత ఉంది కదా,
అవును, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్ల. ఓకే.
ఆ విధంగా ఉంది అంతే తప్ప నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాజధాని గురించి మాట్లాడే అర్హత అయితే ఆ పార్టీకి లేదనేది నేను చెప్పగలను. ఎందుకంటే మూడు ముక్కలాట అన్నప్పుడు రాజధాని ప్రాంతం గురించి ఏమర్థమవుతుంది? సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని కూడా 1,00,000 సార్లు చెప్పింటారు చంద్రబాబు గారు.
అవును.
దానికి ప్రభుత్వం ఏం అవసరం లేదు. ఆ ల్యాండ్ కొంత ల్యాండ్ కంపెనీలకు ఇచ్చి కొంత ల్యాండ్ను అమ్మేసి అదే వచ్చినమంటే అమౌంట్తో అక్కడే రాజధాని డెవలప్ చేసి దానిలో కొంత భాగం రైతులకు ఇచ్చి కొంత ప్రభుత్వం డెవలప్ చేస్తుందని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు అమరావతి పైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ని ఈ రోజుకి ఈ రోజుకన్నా అమ్మేస్తే, అంటే అమరావతి యొక్క ల్యాండ్స్ ఆ వాల్యూ వచ్చి మోర్ దాన్ 350% ఎక్కువ ఇన్కమ్ మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవచ్చు.
ఖచ్చితంగా ఆ ఉద్దేశంతోనే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే ఏంది ఏంది అని అంటే మనం దానికి ఏం చెప్తాము?
ఓకే.
చదువుకున్న వాళ్ళకైతే చెప్తాము.
ఓకే.
మేము చెప్పినది మేము పట్టిన కుందేలకు మూడేకాళ్ళు అన్నప్పుడు వాళ్ళకి ఏం చెప్తాము?
ఓకే.
నిద్రపోయినోని లేపచ్చు, మేలుకుగా ఉన్నోని లేపచ్చు, నటించే వాళ్ళని లేపుతామా మనము? లేపలేం. అలా ఉంది పరిస్థితి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు అయితే మనం ఖచ్చితంగా.
అద్భుతమైన విషయాలు చర్చించారు. ధన్యవాదాలు.
నమస్తే.